Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీ కృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. ఏ బ్లాక్లో అయితే వస్తుంది డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అనమాట మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే మనకి చాలా చాలా మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. మీకు కట్ కాన్సెప్ట్ ఉంటాయి, సింగిల్స్ ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, టూ మీటర్స్ ఉంటాయి. అలాగే కట్ బేస్లో కూడా కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ కలెక్షన్ అయితే ఆల్రెడీ వెళ్తున్నాయి. ఇదిగో ఇక్కడ మల్టీ కలర్స్.
మనకి ఈ సంతూరు బేరా ఇచ్చాం మనకి చూడలేదా? ఆ వీడియో నెక్స్ట్ వీడియో అనేది
ఓకే, సంతూర్ బేలా. ఓకే, సో చూడండి నెక్స్ట్ వీడియో చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. సో కలెక్షన్ అయితే full saris collection.
బాగా
Okay, so అవైతే మనకి ఫుల్ సారీస్ కలెక్షన్ అండి. ఇలా అంటే మీరు ఆఫ్లైన్ కావాలంటే ఆఫ్లైన్ వచ్చి పర్చేస్ చేసుకోండి, లేదు అంటే మనం వీడియో రిలీజ్ చేస్తాం కదా, ఆ వీడియోస్లో ఉన్న కలెక్షన్ ఏదైనా కావాలి అంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. చక్కగా వీడియో కాల్ కూడా అయితే చేసి కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
బాబు గ్యాప్
యాక్చువల్గా ఇక్కడైతే గ్యాప్ లేదు, ఒక లోపల కూడా చూస్తున్నారు కదా. సో అక్కడ కూడా కస్టమర్స్ లాంగ్ ఇంకా అక్కడ ఏరేసుకుంటున్నారు అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా కలెక్షన్ అయితే, అంటే రీసేల్ పర్పస్ అనమాట. సో వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటున్నారు అక్కడ అండ్ చూసుకోవచ్చు. అండ్ అలాగే మీకు కావాలి అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ సర్వీస్ కూడా అయితే ఉందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ కలెక్షన్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళైతే చూసేద్దాం. ఇలాంటి మంచి కలెక్షన్స్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది మన అను ట్రెండ్స్ బ్లాగ్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళి. నమస్తే రాము గారు.
నమస్తే అమ్మా.
ఏంటి ఈరోజు గ్యాప్ కూడా పడింది బాగా?
యాప్ అంటే వాతావరణం సహకరించట్లేదు మనకు, జలుబు దగ్గు జ్వరం.
ఓకే,
ఇది బేల.
బేలా బేలా. సో బేలాలో ఇంకొక సరికొత్త కలెక్షన్ అన్నమాట. అయితే ఇదేంటి సార్ బేలా?
ఫస్ట్ వీడియో క్లారిటీగా వినండి, విన్నాక పర్చేజ్ చేసుకోవచ్చా లేదా ఆలోచించి కొనుక్కోండి. ఇది వచ్చి ఐదు మీటర్ల నుంచి ఐదున్నర వస్తుంది.
ఐదు నుంచి ఐదున్నర.
కొన్ని ఏంటంటే ఐదు మీటర్లు వస్తాయి, బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుంది.
ఓకే.
అలానే ఏది చెక్ చేయండి, జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు. అలా అని మీరు జాయింట్ ఓపెన్ చేసి చూపిస్తారా అంటే మనకు కుదరదు మ్యాటర్ అది.
ఓకే.
ఓకేనా? ఇదిగోండి
సో ఇలా ఇంకా కలెక్షన్ క్లియర్గా చెప్తున్నారు.
బ్లౌజ్ కూడా వచ్చింది.
ఓకే, బ్లౌజ్ కలిపి. So five to five and half అనమాట. ఓకే.
సో ఇలా మనకి
ఈ బేలా వచ్చే హెవీ క్వాలిటీ వస్తుంది.
హ్మ్.
ఇది బార్ కొనాలంటే, ఇదే క్వాలిటీ కొనాలంటే వన్ థౌజండ్ అబోనే ఉంది, బిలో అయితే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
చెప్పాగా ఐదు నుంచి ఐదున్నర, కొన్ని ఐదు మీటర్లు వస్తుంది, బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుంది.
ఐదున్నర. హ్మ్.
రెండు ముక్కల చీర, జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు.
హ్మ్.
పాత రేటుకే ఇస్తున్నా. హోల్సేల్ గల నూట డెబ్బై ఐదు రూపాయలు, రిటైల్ కావాలంటే రెండు వందల రూపాయలు.
హ్మ్.
కేవలం రెండు వందల యాభై చీర మాత్రమే ఉన్నాయి ప్రజెంట్.
ఓకే.
శివరాత్రి ఆఫర్కి వాస్తవంగా రేపు ఇద్దాం అనుకున్నా, ఈ రోజు చేస్తే రేపు ప్యాకింగ్లు అవుతుంటాయి కదా, ఈ రెండు రోజులు కొంచెం కొరియర్ లేట్ అవుతుందండి, అర్థం చేసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మీరు క్లారిటీగా విని కొనుక్కోండి, తర్వాత మాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. సో చూసేసేయండి ఇలా కలెక్షన్ నూట డెబ్బై ఐదు, రెండు వందలు వన్ కట్ అండి. జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. క్లియర్గా మెన్షన్ చేశారు. మంచి బేలా సారీస్ అనమాట. ఆల్మోస్ట్ అన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే మంచిగా జెరీ బార్డర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా టూ గుడ్. ఐదు నుంచి ఐదున్నర కటింగ్ ఎక్కడైనా రావచ్చు. I mean అదే జాయింట్ మీకు ఎక్కడికైనా రావచ్చు. అవి ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి చాలా బాగుంటాయండి. ఇవి మీరు ఏంటంటే మీటర్ వైజ్ కొనుక్కుంటే ఎక్కువ డబ్బులు అవుతాయి. అలాంటిది చక్కగా రాము గారు ఇక్కడ మనకి ఇలా ఇచ్చేస్తున్నారు హోల్సేల్.
ఒక ఐదు చీరలు పది చీరలు కొన్నా వీడియో కాల్ ఉంది, అది బెస్ట్ ఆప్షన్.
ఓకే. ఓకే.
ఎందుకంటే మీరు ఫోటోలు పంపించి అవి చూ ఎతికి మేము లేవు అంటున్నాం, దీని గురించి చాలా సేఫ్గా ఉంటుంది, ఇది నచ్చకపోతే ఇదిగో ఉంటారు.
కల <laughs> ఆహా! ఓకే. సో మినిమమ్ ఫైవ్, మరి ఒకటి రెండు కాదు, ఒక ఐదు తీసుకుంటాము అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అనమాట. ఎందుకంటే ఇన్ని సారీస్లో మీరు పెట్టిన వెతుక్కునే కన్నా సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా వీడియో కాల్లో మీరు పిక్ చేసుకుంటారు కదా.
ఓపెన్ చేయమంటాం మీకు ఏమన్నా?
బాగుంది. దేనికి అదే హైలైట్. అదిగో బ్లౌజు.
ఇదిగోండి బ్లౌజ్, ఇది
అసలు బ్లౌజ్ ఎయిటీ వన్ మీటర్ లాగా వచ్చినట్టుంది.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క బ్లౌజ్.
ఓకే. సో చూడొచ్చు. కానీ ప్రతిదీ అలా అయితే చెక్ చేయడం అయితే ఉండదండి. కేవలం ఎన్ని చీరలు తెచ్చారు సార్?
ఐదు చీరల నుంచి పైన వీడియో కాల్ ఉంది.
వీడియో కాల్ ఉంది. ఆహా, మన దగ్గర కలెక్షన్ ఇవ్వాలి ఇవి.
రెండు వందల యాభై చీర ఎన్ని వచ్చినాయి అన్న.
Okay. So only two fifty saris మాత్రమే అనమాట. ఇట్లా హాఫ్ అండ్ హాఫ్లో కానీ సేమ్ డిజైన్.
ప్యూర్ కాటన్ వచ్చింది, ఒకటి వచ్చింది.
ఓకే. సో అంటే ఈ బండల్లో వచ్చింది కాబట్టి ఇక్కడ వేశారు. మళ్ళీ ఇదే పట్టుకొని అయితే అడగద్దు దయచేసి. మీకు నూట డెబ్బై ఐదు, రెండు వందలు హోల్సేల్ అండ్ రిటైల్ అనమాట. ప్రశాంతంగా వినండి, ఒక్కసారి విని పర్చేస్ చేసుకోండి. క్లియర్గా చెప్పారు రాము గారు, ఐదు నుంచి ఐదున్నర వస్తుంది. ఈవెన్ క్రాప్ టాప్స్కి కానీ లేదంటే లంగా ఓణీలకి కానీ అట్లా ఏదైనా ఇంకా ఐడియాస్ మీకుంటే సో చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. బార్డర్లో
నాయి నాలుగు నెంబర్లు ఉంటాయమ్మా, ఇది క్లారిటీగానండి, నాలుగు నెంబర్లు ఉంటాయి కాబట్టి నేను ఊళ్ళో లేనుకోండి, కస్టమర్ ఫోన్ చేస్తున్నాడు, సార్ చేయండి అంటే సార్కు ఊళ్ళో లేనప్పుడు వదిలేసేయండి, ఎందుకంటే కావాలంటే రేపు వస్తా, అప్పుడు నాతో మాట్లాడండి.
ఓకే.
ఫోన్లు మెయింటైన్ చేయండి. నేను నాలుగు ఫోన్లు కొట్లో ఆన్లైన్లో ఉంటాయి. నేను ఫోన్ తీసుకెళ్ళను, ఎంత లాంగ్ ఫోన్ తీసుకెళ్ళను,
అతను తీసుకెళ్ళరండి. మేము కూడా వచ్చి వీడియో కూర్చుంటండి, ఇంక మంది తెస్తారు కలెక్షన్, మళ్ళీ ఎటు వెళ్ళిపోతారు, ఫోన్ ఉండదు సార్ దగ్గర.
ఎందుకంటే నిన్న జరిగిన సిచ్యువేషన్ మేడం గారు బాగానే కొంటున్నారు, క్లారిటీగా వినరంట వీడియో, ఆమె వినరంట, మమ్మల్ని సాగు దొబ్బుతుంది.
ఓకే. ఆహా! అయ్యో! ఓకే.
ఏం చెప్పాలి?
ఓహో! సో, అందుకే అండి క్లియర్‌గా చెప్తున్నారు కాబట్టి వినండి. ఐదు నుంచి ఐదున్నర వస్తది. మంచిగా జెరీ బార్డర్స్ కూడా వస్తుంది. కటింగ్ ఎక్కడికైనా రావచ్చు. హోల్‌సేల్‌గా అంటే ఎక్కువ ఎన్ని సార్ పదా? ఇరవయ్యా?
వాళ్ళు ఓపిక ఐదు నుంచి వీడియో కాల్ ఉంది,
మేము అహా! హోల్‌సేల్ ఒక రేటు, మనం రిటైల్ ఒక రేట్ చెప్పాం కదా!
పది చీరలు కొంటే ఆ రేటు వస్తుంది.
ఓకే. సో, మినిమమ్ టెన్ తీసుకుంటే ఒక్కొక్కటి నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. లేదు అంటే మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు. రిటైల్ పర్పస్ అయితే రెండు వందలు అనమాట. దేనికైనా మీకు షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. దయచేసి అదైతే వినండి. మళ్ళీ వీటి కోసం బార్గెన్ చేస్తూ మళ్ళీ షిప్పింగ్ ఇవ్వండి అలా ఏం ఏమైతే అడగద్దు. And cash on delivery option కూడా లేదు. ఓన్లీ సిఓడి మాత్రం, సారీ సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ మీకు ఆన్లైన్ పేమెంట్. అసలు ఈ బార్డర్కి ఇవ్వచ్చండి డబ్బులు. చూస్తున్నారు, ఈ బార్డర్ రోల్ కొనుక్కోవాలంటేనే మనకి బోల్డ్ పడుతుంది. అలాంటిది ఇలా బేలా సారీస్ అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే అసలు.
అందరూ బేలా డోలా అని పెడుతున్నారు, ఒకరు వంద రూపాయలు పెడుతున్నారు.
ఆ! ఓకే.
అది బేలా డోలా అనేది మీ ఇంటికి వచ్చినా తెలిసింది. అది మన తప్పులు అడుగు వేస్తున్నాము అని నేను చెప్తున్నా.
హుహు. ఓకే. ఆహా!
ఒకటే శ్రీకృష్ణ కొనేది ఏదైనా ఉన్నది ఉన్నదే చెప్తా, వేరే చెప్పి వేరే తక్కువ రకం ఇచ్చేసి అలా డబ్బు వసూలు చేయండి.
హ్మ్. ఓకే. సో, ఇవైతే ఓన్లీ బేలా కలెక్షన్ అంతే ఈరోజు. అంటే ఇప్పుడు షేర్ చేస్తున్న కలెక్షన్ అంతా కూడా మీకు బేలాలో అయితే ఇచ్చేస్తున్నారు.
కట్టలేమమ్మా
ఐదు నుంచి ఐదున్నర అనమాట. ఏదైనా నూట డెబ్బై ఐదు, రెండు వందలు ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మినిమం ఫైవ్ తీసుకుంటాము అనుకున్న వాళ్ళు కూడా చక్కగా మీరైతే వీడియో కాల్ అయితే చేయొచ్చు.
ఓపెన్ చేసి
చూడండి నెక్స్ట్. సో ఇలా అయితే చూడండి కలర్స్ డిజైన్స్ కూడా చాలా అయితే చక్కగా అయితే ఉంది. కానీ కలెక్షన్ ఎంత ఫాస్ట్గా పర్చేస్ చేసుకుంటే అంత ఫాస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మళ్ళీ రాము దగ్గర కలెక్షన్ అయితే ఉండదు, ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఇగో మనకి అంటే కలర్స్ కూడా ఇదిగో షేడెడ్ కూడా వచ్చాయండి. ఇది ప్యూర్ బెలాలు అయితే ఇచ్చేస్తున్నారు. షైనింగ్ తెలుస్తుంది మీకు డిఫరెన్స్ కూడాని. అండ్ కలర్స్ అది కూడా అయితే చూసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, మంచి బ్లాక్ కాంబినేషన్లో కూడా అయితే వస్తుంది విత్ జరీ బార్డర్ స్టైల్లోని. So pink, wine, blue, brinjal colour combination. అసలు చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉందండి కలెక్షన్ అనేది. వైట్ విత్ పింక్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. So maroon with zari border and green and double step border అనమాట. ఆహా, గోమాత డిజైన్ అండి. బ్లాక్ మీద వైట్ ఆవులు బాగున్నాయి చక్కగా. వంకాయ రంగు కూడా ఉంది. ఇగో లెహరియా స్టైల్లో వేవ్స్ డిజైన్ డిఫరెంట్ అయితే వచ్చింది.
అసలు లాంగ్ ఫ్రాక్ కుట్టుకొని సూపర్గా ఉంటుందండి.
అదే బాగుంటున్నాయి ఇవి, ఎందుకంటే మీటర్ వైజ్ అయితే ఎక్కువ డబ్బులు పడిపోతాయి. ఇలా అయితే ఇప్పుడు తక్కువగా ఇస్తున్నారు కదా బుటిక్ వాళ్ళకి, ఆడపిల్ల ఉన్న వాళ్ళకి చక్కగా కలర్స్ బాగా ఉన్నాయి. అంటే ఎక్కువ కలర్స్ ఉన్నాయి అన్నమాట మీకు డిజైన్లో. అలా తీసుకున్న హ్యాపీగా can can అది వేసి లాంగ్ ఫ్రాక్ అయితే సూపర్ అయితే ఉంటుందండి. మినిమం టెన్ తీసుకుంటే అంటే మీకు పదిహేడు అదే వన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది అనమాట ఒక్కొక్కటి. లేదా ఒకటి రెండు ఎన్ని కావాలన్నా ఇస్తారు. అలా తీసుకున్న వాళ్ళకైతే రెండు వందల రూపాయలు అయితే పడుతుంది. సో చూసుకోవచ్చు ఇట్లా మీకు చూడండి. అదేమో పళ్ళు. ఓకే, అసలు భలే డ్యామేజ్ ఉండదు.
డ్యామేజ్ ఉండవమ్మా, అదో ముక్క ఇదో ముక్క
ఓకే, సో డ్యామేజ్ ఉండదు, క్లియర్గా చెప్పారు, వినండి. కానీ ఓన్లీ కట్ అంతే. సో జాయింట్ ఎక్కడికైనా రావచ్చు అనమాట. వావ్, చూడండి అసలు pink, mustard yellow, blue checks, ఆహా వైట్ మీద అసలు డిజైన్లు కలర్లు అయితే భలే ఉన్నాయండి. దేనికదే ఇందాక బ్లాక్ బేస్, ఇదేమో రెడ్, మెరూన్ రెడ్, ఇగో బాటిల్ గ్రీన్ వైట్ బాగుంది కదా, గ్రీన్ ఇంక్ బ్లూ రెడ్, ఇగో ఇట్లా. ఇగో ఎట్ ఏ టైం ఇలా కూడా కావాలంటే తీసుకోండి. అంటే ఇక్కడ వచ్చింది కాబట్టి కట్టలు వేసారు, అన్నీ సేమ్ ఉన్నాయా అని అయితే అడగద్దు. ఇలా ఉన్నావు ఇక్కడ మనకు పెడుతున్నారు, అలా చూసేసేయండి. గ్రీన్ పింక్, ఇదిగో ఇలా చూడండి, గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్, ఇంకో బ్లూ, నెవీ బ్లూ అసలు భలే ఉంది తెలుసా ఆ షైనింగ్ ఎల్లో ఫ్యాబ్రిక్
ముక్కలు పోతాయి జాగ్రత్త. ఇందులో ఐదు మీటర్లు వచ్చి మీకు ఫీల్ అవసరం అవసరం లేదు. అసలు లాంగ్ ఫ్రాక్ కుట్టి అని చెప్పాగా అసలు అందమే అందం వస్తుంది.
బాగుంటుంది.
ఒక ఆమె ఫోన్ చేసింది మా పొద్దున, సార్ మీకన్నా కొంతమంది ఇరవై ముప్పై రూపాయలు తగ్గుతుంది నేను చూస్తున్నాను సార్ అని. చూడాల్సిన అవసరం ఏంటమ్మా, ఆడ కొనుక్కోవచ్చు కదా అన్న. మాకు నమ్మకం లేదు సార్ అని. క్వశ్చన్ ఆమె వేసింది, జవాబు ఆమె చెప్తుంది. నేనేం చెప్పాలి ఆమెకి?
కాకపోతే మిమ్మల్ని అడిగేయాలని ఒక ఆతృత అంతే, అడిగేస్తే క్లారిటీ వస్తుంది.
మాకు వస్తే మాకు నమ్మకం లేదు, ప్లస్ సేమ్ క్వాలిటీ వస్తే లేదు, డబ్బులు వేస్తాము, ప్యాకింగ్ అయితే లేదు, ఉందో లేదో తెలియదు, తర్వాత ఫోన్ లిఫ్ట్ చేస్తారో లేదో తెలియదు, అన్నీ నువ్వు చెప్తున్నా ఏం చెప్పమంటావు అమ్మా అన్న.
ఓకే. <laughs>
చెప్పండి సార్ నాకు తెలియదు అని చెప్పి. ఎక్కడైనా నచ్చితేనే కొనుక్కోండి, ఇబ్బంది పడి నాకు ఫోన్ చేయొద్దు.
సో చాలా క్లియర్గా అయితే చెప్పేస్తున్నారు కదండి, క్రిస్టల్ క్లియర్గా. మీకు నచ్చితే హ్యాపీగా అయితే తీసేసుకోండి. కలర్స్ చూస్తున్నా, వావ్ అసలు క్లాసికల్ ఆ డిజైన్ భలే ఉంది కదా నిజంగా, దేనికి అదే అనమాట ఇంకా హైలైట్. చూడండి ఎంత బాగున్నాయి.
కొంచెం
సో ఇలా అయితే చూడండి అసలు ఎంత బాగున్నాయి, మంచిగా పీకాక్ డిజైన్తోని అసలు ఇంకా ఒకదానిని మించి ఒకటి అనేటట్టుగా వస్తుంది అనమాట కలెక్షన్. ఇలా బార్డర్స్ కూడా మనకి రెండు స్టెప్స్, ఒక స్టెప్ అలా. ఇగో చూడండి పింక్ కాంబినేషన్ అసలు భలే ఉంది, ఎక్దమ్ సూపర్ అండి. మంచి red maroon with green colour combination. ఇది పికాక్ బ్లూ అంటాం కదా, సో ఆ కలర్ అయితే వస్తుంది.
ఈ ఐటెం ఎవరు మిస్ అవ్వద్దు.
డోలా బేలా, మంచి బేలా సారీస్ అనమాట.
వేళ ఒక్క నిమిషం ఉంటా.
సో చూడండి నిజంగా దేనికదే చాలా హైలైట్ అయితే ఉందండి, సూపర్ అనమాట. మంచి మంచి కలెక్షన్స్ అతి తక్కువ ప్రైస్లోని. సో కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు ఇక్కడికైతే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేసేయచ్చండి. కలర్స్ డిజైన్స్ కూడా సరికొత్త కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మంచి మంచిగా అయితే తెస్తూ ఉంటారు. That with budget friendly prices అనమాట.
ఇలా మీకు ఇదిగో ఇలా కలెక్షన్ డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. అండ్ మినిమం ఐదు తీసుకున్న హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చెయ్యండి. ఇలా బ్రైట్ అండ్ లైట్ కలర్ చార్ట్లోనే డబల్ బార్డర్ స్టైల్. నాకు చూసుకుంటే ఒక రెండు మూడు అలా ఉన్నట్టున్నాయి. కొన్ని అన్నీ రిపీటెడ్ అయితే లేవు, జస్ట్ కొన్ని కొన్ని మట్టుకు ఒక రిపీట్ ఉన్నాయి, చూసుకోండి. సో ఫస్ట్ నుంచి అందుకే క్లియర్గా వీడియో అయితే చూడమని చెప్తున్నాము. ఏ ఉన్నా ఏది లేదని వాళ్ళు వెతకరు. మినిమం ఫైవ్ కావాలంటే మట్టుకు ప్రశాంతంగా వీడియో కాల్ చేయండి.
మీకు ఐదు మీటర్లు తగ్గితే అప్పుడు నాకు కాల్ చేయండి.
మినిమం ఫైవ్ అయితే కన్ఫర్మ్. సో చూడండి, ఇలా మనకి మంచి మంచి కలెక్షన్స్ అన్నమాట. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చక్కగా ఆడపిల్లలు ఉంటే ఇలాంటి పట్టు లంగాలు కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ హిప్ బెల్ట్ పెట్టేసి చక్కగా ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టించినా కూడా భలే ఉంటుంది కలెక్షన్, ఎక్దమ్ సూపర్ అనమాట. ఇదిగో సాఫ్టీలో కూడా వచ్చేస్తున్నాయండి ఇందులో మనకి. సో చాలా బాగుంది బేలా కలెక్షన్ అనేది. అసలు ఈ బార్డర్ చూస్తే మీకు అర్థమైపోతుంది, బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్ అనమాట.
వీడియో మొత్తం కొంతమంది వినరమ్మా, మళ్ళీ అడుగుతున్నారు వాళ్ళు ఎక్కడ వస్తుందని.
సూపర్, అది నిజం. అమ్మో చెప్పలేరు.
చెప్పాను, మీరు అడగవద్దు.
ఓకే, సో రెండు లేదు.
అలా అడిగితే మాత్రం మేము ఫోన్ కట్ చేస్తాం.
ఓకే
అంటే నాకు కొంచెం కోపం ఎక్కువని కాదు, ఉన్న మాట చెప్పేయడమే నాకు ఉన్నది పాలసీ. లేని మాట ఎప్పుడు చెప్పను.
ఓకే
మీరు అడిగి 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 చెప్పలేక కొట్లో ఎంప్లాయీస్ కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మా కొట్లో ఎంప్లాయీస్ కూడా ఒకళ్ళు అడుగుతున్న ఆటోమేటిక్ ఇంకోళ్ళు అడుగుతారు అని భయపడుతున్నారు. అప్పుడు సరుకు మీకు అందదు కదా, సరిపోయేటప్పుడు.
అవును. సో అందుకనే యాక్చువల్గా వీడియోలో చెప్పినప్పుడే వినేసేయండి. నచ్చిన కొంచెం ఫాస్ట్గా కావాలంటే మటుకు పర్చేస్ చేసుకోండి.
No exchange, no return.
Okay, అది మస్ట్ అని చూడండి. ఎక్స్చేంజ్ రిటర్న్ అయితే లేదు, చూసుకోవచ్చు. చాలా క్లియర్ కట్గా ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే చెప్పేస్తున్నారు. అండ్ ఇందులో మీకు డ్యామేజ్ అట్లా అయితే ఏమి రాదు. మంచిగా ఫ్రెష్ కలెక్షనే కానీ కట్ కాన్సెప్ట్లో అనమాట. కట్స్లో ఫ్రెష్ కలెక్షన్, బేలా సారీ కలెక్షన్. ఎన్నైనా తీసుకోండి. మినిమం టెన్ అయితే నూట డెబ్బై ఐదు లెక్కన వస్తుంది ఒక్కొక్కటి. లేదా ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు, రెండేసి వందలు పడుతుంది. ఎలా అయినా మీ ఇష్టము. కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. కలర్స్ డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ మనకి లైట్ డార్క్ షేడ్స్లోని. సో చాలా కలెక్షన్స్ అనమాట. ఇక లక్స్ గ్రీన్ ఇట్లా మీకు ఇంకా మంచి పింక్ ఆరెంజ్ షేడ్లో కూడా అయితే ఇస్తున్నారు. సో ఇట్లా ఏ కలెక్షన్ అయినా సూపర్ అండి. మంచి పికాక్ బ్లూ కాంబినేషన్, ఇంకా పింక్ పీచ్ పీచ్ కలర్లో వస్తుంది అనమాట. లైట్ బేబీ పింక్, అదే fair and lovely rose and mustard yellow,
చిన్న విషయం చెప్పమంటారా? final విషయం
bandhani batik design.
ఇదిగోండి, ఇలా కట్ వస్తుంది చూడండి.
Okay, white base. Okay.
ఒక ఊర్లో ఒక అమ్మాయి వచ్చిందమ్మా. అమ్మాయి వచ్చి నా ఫుల్ శారీస్ ఉన్నాయా అని, ఇలాంటి ఐటమే ఫుల్ అయిపోయినాయి అమ్మ, ఖర్చు నేను మీ ఖర్చు కట్టండి, మాకు మాకు ఇంత మాకు ఇష్టం ఉండదండి అని.
ఓకే.
మనం ఉన్నాయి నచ్చితే కొనుక్కు, లేకపోతే లేదమ్మా, అవి బారైపోయినాయి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అంతలో వాళ్ళ ఓనర్ వచ్చింది.
హ్మ్.
కృష్ణ గారు కట్సారి ఒక ఇరవై కావాలన్నారు.
హ్మ్. హ్మ్.
ఓనర్ ఏమో కట్సారీ కట్టుకుంది, ఆ ఇంట్లో వర్క్ చేసే అమ్మాయేమో
హ్మ్. కట్ సారీ వస్తుంది.
అలవాట్లేదు. అప్పుడు ఆమె బిత్తరపోయింది.
ఓకే. హుహు.
ఆమె విడిచిరి కూర్చుంది, ఆమె బైక్ బయట నుంచి మాట్లాడుతుంది.
హ్మ్.
ఆమె ఇరవై కాదు నలభై కొందాము.
హుహు. ఓకే.
బారు చీర కొనాలంటే వెయ్యి పదిహేను వందలు ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
కడిసారి పట్టు కొనుక్కుంటే ఏమి పిచ్చుల్లోకి వస్తాయి కొన్ని, ఇదేమో అత్త ఎక్కడ వస్తే మనకు తెలియదు, మనకి ఇష్టం కొంటా నాకు తెలియదు అనగానే ఏమన్నా కడిసారి వద్దన్నావా, ఆమె కూడా ఇరవై చీర కొనుక్కుంది.
హ్మ్. అవును. ఆ! హ్మ్. ఓకే.
నిన్న జరిగిన మ్యాటర్. ఆల్రెడీ ఇప్పుడు వచ్చింది కస్టమర్, మళ్ళీ ఆమె వచ్చింది, ఆమె కొంటుంది పక్క షాపులు.
హుహు. హుహు.
మళ్ళీ ఖర్చు వచ్చేకల్లా క్వాలిటీ హెవీ వస్తుంది.
ఓహో! ఓకే. హ్మ్.
జాయింట్ అనుకుంటాం కానీ జాయింట్ అవ్వకూడదు.
హ్మ్. ఓకే.
జాయింట్ అవ్వకూడదు ఏం చేస్తుంటే గుడ్ కటింగ్ అంటారు దాన్ని.
హ్మ్. ఈక్వల్‌గా.
ఇది ఫోర్ వన్ అంటారు దీన్ని.
ఆహా! ఫోర్ వన్.
ఈ ఫోర్ వన్ వస్తే ఫైవ్ మీటర్స్ వస్తుంది.
ఓకే.
చెప్పారు జాకెట్ ఎక్స్ట్రా రావచ్చు రాకపోవచ్చు, కానీ ఐదు మీటర్లు కొనుక్కోండి.
హ్మ్.
Minimum ten saris wholesale price one seventy five.
హ్మ్.
లేదు నాకు తొమ్మిది కావాలి అలా కావాలంటే టూ హండ్రెడ్ పడుతుంది. ఓకే, షాప్ వచ్చారు క్యాషే కావాలి.
ఓకే. హ్మ్.
రేపు కూడా షాప్ ఉంది.
ఓకే. శివరాత్రి.
ఓకేనా, నెక్స్ట్ వీడియో కలుద్దాం.
ఓకే. ఒకస్
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.